పరులు చంపారు. ఎవరు చంపితే మూడు రోజులు తిరిగి లేచాడు. ఎవరు చూస్తుండగా శరీరంతో కైలాసానికి వెళ్ళాడు. ఇవన్నీ అగస్త్య మహాముని కనబడ్డట్టు పురాణ పీఠికలో ఉంది. ఎవరతడు?
పురాణాలలో ఎక్కడుంది జఫన్యా శాస్త్రి? ఎందుకు ఇలా అబద్ధాలు ఆడుతున్నావు? యేసు ప్రభు నేనే లోకమునకు వెలుగు అని బైబిల్లో చెప్పాడు అని చెప్పినప్పుడు ఎక్కడుంది అంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం చూపిస్తాం. యేసు ప్రభు నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పాడు, ఎక్కడుంది అంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చెప్తాం. మరి ఇక్కడ పురాణాల్లో మరి ఎక్కడ చెప్పాడు? ఆయన చెప్పలేదు. ఎందుకు ఇలా అబద్ధాలు ఆడుతున్నావు? నీలాంటి వారి వల్ల క్రైస్తవం దూషింపబడుతుంది. ఈ వీడియో కింద కామెంట్స్ చూడాలి. హిందూ సహోదరులు భయంకరంగా తిడుతూ మీరు ఈ విధంగా మతం మారుస్తారంటూ. నిజంగా మీరు మతం మారుస్తారు తప్ప మనుషుల్ని క్రీస్తులకు మార్చట్లేదు. మతం మార్చాలనుకున్న వారు ఇలాంటి అబద్ధాలు చెప్తారు. క్రీస్తులోనికి మార్చాలనుకున్న వారు క్రీస్తు గురించి ప్రకటిస్తారు. క్రీస్తు యొక్క గొప్పతనం వాక్యంలో వాక్యానుసారంగా ఎలా ఉందో చూపిస్తారు. కానీ మీకు మతం మార్చడం మీద ఉన్న ఆసక్తి మనుషుల్ని క్రీస్తులో కట్టడం మీద లేదు. అందుకే ఇలాంటి అబద్ధాలు ఆడుతున్నారు. సాతాను కూడా చాలా తెలివిగా ఇలాంటి అబద్ధాలను వారి ముందు చూపించి చూసారా, వాళ్ళు మతం మార్చడానికి ఏ విధంగా అబద్ధాలు ఆడుతున్నారు అనేసి వాళ్ళకి చూ వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు అవునుగా మరి వీళ్ళు భయంకర అబద్ధాలు ఆడుతున్నారు అని వాళ్ళకు ఆధారపూర్వకంగా వాళ్ళకి అర్థమైనప్పుడు తర్వాత మనం బైబిల్లో సత్యాలు ఎన్ని ప్రకటించినా కానీ వాళ్ళు ఆల్రెడీ ఇలా అబద్ధాలు ఆడుతున్న విషయము అనేసి వీళ్ళు అన్ని అబద్ధాలు చెప్తునేసి ఆ బైబిల్లో సత్యాలను వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఎక్కడుంది ఆ ముని ఇలా చెప్పాడనేసి అలా చెప్పాడనేసి లేదు ఎందుకు చెప్తావు? అయినా వాక్యం అర్థం అర్థం చేసుకో. నేను మనుషుల వల్ల మహిమ పొందనున్నప్పుడు ఆ వాక్యం ఎలా అర్థం మీకు? అంటే ఒకడు పరిశుద్ధాత్మ తప్ప దేవుణ్ణి మహింపరచని అక్కడ ఉంది కదా. వాళ్ళు ఎవరు రక్షింపడిన వాళ్ళే తీసుకొచ్చేసి మరి వాళ్ళు ఎందుకు వేసిన తమ సొంత రక్షణ అంగీకరించలే? ఎందుకు వాళ్ళు నిజమైన తెలుసుకోలేదు? మరి ఆ ముని వేరే దేవుని మొక్కాడు తెలుసా ఆ విషయం నీకు? ఇలా ఎందుకు ఇలా ఇలాంటి ఇలాంటి కల్పిత కథలు చెప్పేసి వాళ్ళని జనాల్ని మోసం చేస్తున్నారు మీరు. జనాల్ని మోసం చేస్తున్నారు. బైబిల్లో లేదు కదా, బైబిల్లో లేదు కదా అంటే ఇలాంటి చెప్తే వాళ్ళు రక్ష రక్షింపడతాకున్నారా? వాక్యం ఏం బోధిస్తుంది? రక్షింపడ శక్తి గల వాక్యము, ఆత్మను రక్షించకు శక్తి గల వాక్యం, సాత్వికంతో అంగీ అంటే అసలు శక్తి గల వాక్యం అంటే అర్థం ఏమ అర్థమైంది మీకు? అంటే వాక్యం మాత్రమే శక్తి గలది, వాక్యం మాత్రమే ఇతరుల్ని రక్షించుకుంటుందని. దయచేసి ఇలాంటి అబద్ధాలు ఆడకండి, ఇలాంటి అబద్ధాలు ఆడకండి. మీలాంటి మీలాంటి వారి దేవుని నామం దూషింపబడుతుంది. ఎక్కడుందో చెప్పు, ఆ ముని చెప్పిన మాటలు ఎక్కడుందో చెప్పు. లేవు. ఎందుకు ఇలా అబద్ధాలు ఆడతారు?